Welcome to A one T V Telugu news. నేను భువన. ఇవాల్టి బులెటిన్ చూద్దాం. కర్నూలు జిల్లా ఆదోని పట్టణం మండలంలో టీడీపీ ప్రభుత్వం కొత్త అధ్యక్షులను నియమించింది. పట్టణ అధ్యక్షుడిగా తిప్పమ్మ, మండల అధ్యక్షుడిగా కుర్వ శివన్న బాధ్యతలు చేపట్టారు. వీరు ఎంతో కాలంగా పార్టీకి అండగా నిలిచి కార్యకర్తలకు ధైర్యం చెబుతూ ముందుకు నడిపించారు. మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు మార్గదర్శకత్వంలో పచ్చజెండా ఎగురవేస్తూ నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, ఉపా ఉమాపతి నాయుడు కుటుంబానికి రుణపడి ఉంటామని తెలిపారు. ప్రతి కార్యకర్తకు అండగా నిలుస్తామని, సమస్యల పరిష్కారానికి ఎల్లప్పుడూ ముందు ఉంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మా పెద్దల దృష్టికి తీసుకొని ఏదైనా కానీ మా చేతనైన సాయం వాళ్ళకి ఏదైనా ఉంటే కానీ చేస్తామని ఈ శుభాముఖంగా చెబుతున్నాం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున మండల అధ్యక్షుడిగా అయితేనేమి నేను కురువ శివప్ప దొడ్డనకేరి, భోయగిరి ఎక్స్ కౌన్సిలరు, అట్లే వాళ్ళ ఫ్యామిలీ కూడా అప్పటి నుండి వాళ్ళ నాన్న వాళ్ళ తాతలతో నుండి తెలుగుదేశం పార్టీలోనే జీవిస్తూ వాళ్ళు కూడా పార్టీ కోసము తెలుగుదేశం పార్టీ కోసం ఎంతో కష్టపడి అప్పటి నుండి కూడా వాళ్ళు తెలుగుదేశం పార్టీని వదులుకోకుండా ఉన్నందుకు వాళ్ళకు కూడా గుర్తించి పార్టీ మన తిమ్మప్ప గారికి టౌను అధ్యక్షులుగా నియమించడం జరిగినది. కానీ ఈ బాధ్యత మా పైన ఉంచినందుకు మాకు ఒకటిగా సంతోషంగా ఉంది, ఒకటిగా బాధగా కూడా ఉంది. ఒక బాధ్యత ఇస్తే మాత్రం ఇంట్లో కూర్చుంటే అది అది నాయకుల లక్షణం కాదు, కార్యకర్తల లక్షణం కాదు. అది ఒక బాధ్యత మన అప్పుడు కార్యకర్తలకైతేనేమి నాయకులకైతేనేమి ఈ పార్టీకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా అర్ధరేతులైనా తలుపు తడితే కూడా నాయకుడు అనేవాడు కార్యకర్తకు అన్యాయం జరిగితే అర్ధరేతులా తలుపు కడితే కూడా కొడితే కూడా.